కావచ్చు, బీసీలు, విభిన్న కులాలు అందరూ కూడా కొద్దిగా యాక్టివైజ్ అయిపోయిండ్రు. ఈవెన్ ఎస్సీలలో కూడా మా మా వాటా మాకైతే రావాలి కదా, మేము కూడా పాపులేషన్ పెరిగింది కదా, మాది కూడా జనాభా పెరిగింది అని అందరూ ఆలోచనలకు వచ్చి అక్కడిక్కడ యాక్టివైజ్ అవుతుంటే దీన్ని డిస్టర్బ్ చేసి డిస్టెబిలైజ్ చేసి బొందబెట్టాలనే ప్లాన్ టీఆర్ఎస్ వాళ్ళు చాలా పకడ్బందీగా చేస్తున్నారు.
ఉమ్.
దాంట్లో కవిత అనే ముఖాన్ని ముంగడ పెట్టింది. ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ అంటే జైలు పోతాడు అనేది ఒక క్లారిటీ వచ్చింది.
ఓకే.
ఈ లిక్కర్ రాని సారా రాని ఏమైతున్నదో ఈమె నిన్నదాకా జైలు పోయొచ్చినామే, లేకపోతే ఈమె పెద్ద ఓ బీసీల పట్ల వీళ్ళకు నిజంగా గౌరవం ఉండి నిజంగా బీసీలు సామాజికంగా ఆర్థికంగా విద్యాపరంగా నిజంగా కూడా వీళ్ళు పైకి రావాలని అంటే వాళ్ళ నాయననే ఇంతకుముందు నువ్వు చెప్పినట్టు ముప్పై మూడు శాతం ఉన్న దాన్ని పద్దెనిమిది శాతం తీసుకొచ్చేసిండు, కంప్లీట్ గా డౌన్ చేసి.
ఉమ్. అవును.
అంటే దాదాపు రెండు వేల మూడు వందల నలభై ఐదు మంది సర్పంచులు సర్పంచులు పద్దెనిమిది శాతం ఉంటే అంటే ముప్పై నాలుగు శాతం ఉంటే నాలుగు వేల మూడు వందల నలభై మంది కావాల్సిన వాళ్ళు వీళ్ళు ఒకటే స్ట్రెచ్ రెండు వేల మంది సర్పంచులు కానీ లేకుండా రిజర్వేషన్ డౌన్ చేస్తే ఇది జనం బాగా వినాలి.
ఉమ్.
ఇది వాళ్ళు ఎంత మోసపూరితమో, వాళ్ళు ఎంత కుట్ర ఉంటది వీళ్ళది అనేది.
ఉమ్.
టిఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల మంది సర్పంచ్ల డైరెక్ట్ కావాల్సిన వాళ్ళు కానీయలేదు. ఎనభై ఎనిమిది వేల వార్డు మెంబర్లు ఉంటే దాదాపు more than twenty thousand members వీళ్ళు వీళ్ళ కుట్ర చేయబట్టి కనీసం వార్డు మెంబర్లు కూడా కానీయలేదు. అంటే నాయకత్వాన్ని ఈవెన్ మండలాలు కూడా ఆరు వందల నలభై మండలాలు ఉంటే దాదాపు అందులో కూడా నూట యాభై నుంచి నూట ఎనభై మంది జెడ్పీటీసీలు కావాల్సిన వాళ్ళను, ఎంపీటీసీలు కావాల్సిన వాళ్ళు అటువంటి వాళ్ళను, అంటే అధికారముకు దూరం చేసినటువంటి వీళ్ళే ఇవాళ మళ్ళా బయటకు వచ్చి నక్క వినయాలు ఇవన్నీ తోడేలు తోడేలు ముఖాలు పెట్టుకో, ఒరిజినల్ గా లోపల తోడేలు వాళ్ళు ఇలా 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 బయటకు వచ్చి మేము కాదు సొక్కం పూసలు అన్నట్టుగా చేసి అసలు దుర్మార్గం వాళ్ళే చేసి రాజకీయంగా రాజకీయ అవకాశాలు లేకుండా చేసి మొత్తం పతనం చేసి భూస్థాపితం చేసి ఇలా మళ్ళీ వాళ్ళే బయటకు వచ్చి చేసుడు అనేది హాస్యాస్పదం.
ఉమ్. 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 ఉమ్.
ఇది అంతే. నా నేను నేను అనుకుంటున్నా వాళ్ళ దాంట్లో ఉండు కాదు, ఆ మెంబర్ తిరుగున్నట్టు తిరుగుతున్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మీ మనసులోకి ఏమన్నా ఏమన్నా బాధ అనిపిస్తే మీరు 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 ఏందో ఆలోచన చేసుకోండి.
అసలు యాక్చువల్గా ఈ బీసీ దీని మీద వీళ్ళు ఎక్కడో పార్టీ వైపు నుంచి ఒక ముప్పై మంది ఏమో ఒక వెళ్ళి కేరళనా తమిళనాడు ఎక్కడికి వెళ్ళొచ్చారు.
కానీ
మరి వాళ్ళు ముందర కనబడతలేరు. ఇప్పుడు ఒక మధుసూదనాచార్య లేకపోతే శ్రీనివాస్ గౌడ్ వీళ్ళు వీళ్ళనే కనబడాలి కదా అట్లీస్ట్. వాళ్ళు కనబడతలేరు ముందర. ఈమె ఈమెనే ఈమె ముందున్నది.
ఇప్పుడు అదే పార్టీ ఓనర్ ఎవరు?
ఉమ్.
కేసీఆర్, కేటీఆర్, కవిత, లేకపోతే హరీష్.
యా. ఉమ్.
లేవు, అది వాళ్ళ ఓనర్షిప్ ఉన్నది కాబట్టి అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో వీళ్ళు జీతగాని లెక్క పనిచేస్తారు. నేను వాళ్ళు నేను వాళ్ళని వ్యక్తిగత అనాలని నాకు సోకు కూడా లేదు.
ఉమ్.
కానీ ఇంత జరుగుతుంటే కనీసం నాయకత్వంలో కూడా వీళ్ళు లేకపోవడం అనేది వీళ్ళందరికన్నా అసలు మధుసూదనాచారి అందరు ఈవెన్ కేసీఆర్ కన్నా సమర్థులు కరెక్ట్ చెప్పాలి, నేను బయట మాట్లాడినారని అంటారే కానీ కానీ వీళ్ళందరూ ఉన్నారు.
ఉమ్.
మాకు అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే మాకు బాధ అవుతున్నది.
ఉమ్.
ఈ నాయకులందరినీ గా చిన్న గింత తప్ప పిల్లను గా పిల్లని తీసుకోపోయి ఆమె నాయకత్వంలో వీళ్ళు పనిచేసేది. ఇక్కడ ఒకటి ఇంకోటి ఏంటంటే అసలు అసలే కంప్లీట్ గా వీళ్ళందరూ రాజకీయంగా భూస్థాపితం చేసి వీళ్ళను అసలు పేదోళ్లను బీసీలను ఎదగనీయకుండా చేసినటువంటి పెద్ద కుట్రకారులే వీళ్ళు.
ఉమ్.
వీళ్ళ కుటుంబం ఇంత ఇంత దుర్మార్గంగా ఎవరు ఎవరు చేయలే.
అవును.
ఇప్పుడు అంత దుర్మార్గం జరిగింది కాబట్టి ఈ సెక్షన్స్ లలో చర్చ ఉన్నదనే వీళ్ళు దాన్ని ఇంకా పైన తీసుకుపోతాం, మేము నలభై రెండు శాతం చేస్తామని చెప్పని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. సరే ఇది ఎంత చేస్తారు ఏందనేది ఒక ఒక విషయం పక్కకు పెడితే వీళ్ళు లీడర్షిప్ చేస్తావు ఇక మోడీని సాఫ్ చేయక చేసే కాడను, చెత్తగుండి సాఫ్ చేసే కాడను, ఎవడన్నా చచ్చిపోయిన కాడ పోయి పూలదండ చేసే కాడనే నువ్వు రానియకపోతుంది.
అవును.
ఇంకా వీళ్ళని మంత్రులాగా చేసే కాడి దాకా పోయిందా? మనం అది ఎక్స్పెక్ట్ చేస్తూ కూడా మనం మనం కూడా ఎక్కువ ఎక్కువ చేస్తున్నట్టు మన సమాజానికి కూడా తెలవాలి, ఇది ఈ ఈ జనాలకు కూడా తెలవాలి, మన జనాలకు హోష్కి రావాలి.
అవును.
ఈ brilliant and creative communities B Cs అంటే ఈ కమ్యూనిటీస్ మొత్తము బెగ్గింగ్ కమ్యూనిటీస్ గా తయారు చేసేందుకు కారణాలల్లా గత ప్రభుత్వం కేసీఆర్ అంటేనే ఒక ప్రధానమైన భూమిక పోషించిండు. ఇలా ఇలా వచ్చి బయటకు వచ్చిందంటే ఇలా బీసీల నాయకత్వం అక్కడిక్కడ వేరే దగ్గర నుంచి ఎదుగుతున్నది, ఇండిపెండెంట్ ఎదుగుతున్నది కాబట్టి ఆ ముసుగులు వచ్చి ఈ నాయకత్వాన్ని మళ్ళీ దెబ్బతీసేందుకే వచ్చి ఈమె ఫోర్ ఫ్రంట్ లో ఉండే ప్రయత్నం చేస్తుంది తప్ప, దయచేసి ఎవరికన్నా ఈమెకు నిజంగా బీసీల మీద ప్రేమ అనుకుంటే నేను చెప్తున్నా, ఇలా రెండు వేల మందిని నువ్వు నువ్వు సర్పంచులు కాకుండా చేసినావు కదా, ఈ రెండు వేల మంది ఇళ్ళకు పోయి ఇళ్ళకు పోయి ఆ ఊర్లకు పోయి ఎవరెవరైతే నువ్వు రిజర్వేషన్ లో వచ్చేటుందో రాకుండా చేసినావో వాళ్ళ ఇళ్ళలో పోయి మీ కుటుంబం మీరంతా పోయి పాసి పని చేయాలి. మీరు రోజు పొద్దుగాలేసి వాకిలు ఊడవాలి. మీరు వాళ్ళ ఇళ్ళ మాతో మోసం జరిగింది, ద్రోహం జరిగింది, పశ్చాత్తాపడి ఆ ఊర్లలో పోయి ముక్కు నేలకు రాసి బీసీల కుల పెద్దల ఇళ్ళకు పోయి ముక్కు నేలకు రాసి మాతోటి ఇంత రాజ్యాధికారం సైడ్ వచ్చే వచ్చేటువంటి వాళ్ళని మేము రానియకుండా చేసినాం కాబట్టి మాతో తప్పు జరిగిందని ముక్కు నేలకు రాస్తే జనం ఏమో నమ్ముతారు కానీ నమ్మాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు దేనికోసం అన్నట్టు ఇప్పుడు?